నమస్కారం. మీరు చూస్తున్నది Mana Gnyanam. మన పురాణాలు, ధర్మగాథలు, జీవిత పాఠాలు, ఇంకా మనుషులకి మంచి విలువలు నేర్పే గొప్ప గొప్ప కథలతో మీ ముందుకు వస్తున్నాము. ఈ రోజు మనం తెలుసుకోబోయేది భక్తి, త్యాగానికి ప్రత్యక్ష ఉదాహరణ అయిన మహాభక్తుడు కన్నప్ప గారి కథ. రండి తెలుసుకుందాం. కన్నప్ప ఒక సాధారణ వేటగాడు. అడవే ఆయన ఇల్లు, వేటే ఆయన జీవితం. ప్రతిరోజు అడవిలో తిరుగుతూ వేటాడుతూ తన కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు వేటాడుతూ అలసిపోయిన కన్నప్ప దాహం తీర్చుకోవడానికి దగ్గరలో ఉన్న ఒక ఏరు వైపు వెళ్ళాడు. అప్పుడే పొదల్లో ఉన్న ఒక శివలింగం కనిపించి ఆశ్చర్యపోయాడు. ఆ శివలింగాన్ని చూడగానే ఆయన మనసులో అతిశయమైన భక్తి పుట్టింది. ఆ లింగం అనేక సంవత్సరాలుగా అక్కడే ఉండేలా కనిపించింది. దానిపై పచ్చి పచ్చికెత్తేలా పాచిపట్టి పవిత్రతతో నిండి ఉంది. అప్పటి వరకు వేటగాడిగా ఉన్న కన్నప్ప జీవితం ఆ శివలింగాన్ని చూసిన దగ్గర నుండే పూర్తిగా మారిపోయింది. అప్పటి నుండి కన్నప్ప తన శివుణ్ణి ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించటం మొదలుపెట్టాడు. కాని పూజారులు చేసే విధానాలు, మంత్రాలు, సంప్రదాయాలు ఆయనకు తెలియవు. అయితే ఆయన భక్తి మాత్రం ఏ భక్తుడు చేయలేని స్థాయిలో ఉండేది. తాను వేటాడిన మాంసాన్ని, అడవిలో దొరికిన పువ్వులను శివునికి నైవేద్యంగా, అలంకారంగా సమర్పించేవాడు. పువ్వులను తన నోటితో పట్టుకుని, నీటిని కూడా నోటిలో నింపుకుని వచ్చి అభిషేకం చేసేవాడు. ఎందుకంటే చేతులతో మాంసం పట్టుకుని వస్తుంటే శుద్ధమైన పువ్వులను ఎలా తీసుకురావాలని ఆయనకు సందేహం. కాని ఆయనకు ఆ పద్ధతిలో భక్తి, అమాయకమైన భక్తి. అంతేనా, నా శివుడికి ఉత్తమమైనదే కావాలి అని ఆయనలో అసాధారణమైన ప్రేమ ఉండేది. ప్రతిరోజూ ఇదే విధంగా పూజ చేస్తూ ఉండేవాడు. కాని దేవాలయ పూజారికి ఇది నచ్చలేదు. ఒకరోజు ఆలయానికి వచ్చాడు. శివలింగంపై మాంసం, అడవి పువ్వులు, నీటి చారలు చూసి షాక్ అయ్యాడు. ఇది ఏం అపచారం? శివుడి ముందు మాంసం పెట్టడమేంటి అని మిక్కిలి ఆవేదన పడ్డాడు. శివలింగాన్ని శుభ్రం చేసి సంప్రదాయ పూజ చేసి వెళ్ళిపోయాడు. కాని మరుసటి రోజు మళ్లీ అదే దృశ్యం. ఇది ఎవరు చేస్తున్నారు అని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు చాటుగా దాక్కుని గమనిస్తున్నాడు. ఇంతలో కనప్ప వచ్చి తనదైన అమాయకమైన ప్రేమతో, తన భక్తితో శివునికి పూజ ప్రారంభించాడు. అయితే అప్పుడే శివలింగం కుడికంటి నుండి రక్తం కారడం ప్రారంభమైంది. పూజారి షాక్ అయ్యాడు. కన్నప్ప గుండెలు విరిగిపోయాయి. నా శివుడికి బాధ అని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కుడికన్ను తీయగా దాన్ని శివలింగం కుడికంటిపై పెట్టాడు. వెంటనే రక్తం కారడం ఆగిపోయింది. ఇంకా శ్వాస పీల్చుకోకముందే శివలింగం ఎడమ కన్ను నుండి కూడా రక్తం కారడం మొదలైంది. కన్నప్ప మళ్లీ ఆగలేదు. తన రెండో కన్ను తీయడానికి సిద్ధమయ్యాడు. కాని ఒక సమస్య. కంటి చూపు పోయిన తర్వాత శివలింగం ఎడమ కన్ను ఎక్కడ ఉంది ఎలా కనిపెడతాను అని ఆలోచించాడు. అందుకే తన కాలి బొటనవేలిని శివలింగం ఎడమ కన్నుపైన ఉంచి వెంటనే తన ఎడమ కన్నును తీయడానికి సిద్ధమయ్యాడు. ఈ సమయంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. కన్నప్ప, నీ భక్తికి నేను ముచ్చటపడ్డాను. నీ ప్రేమ అమోఘం. నీ భక్తి ప్రపంచానికి ఓ గొప్ప ఆదర్శం అని అనుగ్రహించాడు. శివుడు తిన్నడికి రెండు కన్నులను తిరిగి ప్రసాదించాడు. తన భక్తికి గౌరవంగా కన్నప్ప అనే పేరు ఇచ్చాడు. కళ్లను అర్పించిన భక్తుడు అనే అర్థంలో. ఈ కథ మనకు చెబుతున్న గొప్ప జీవిత పాఠం. దేవుడు మన హృదయంలో ఉన్న పవిత్రతను, నిస్వార్థ ప్రేమను మాత్రమే చూస్తాడు. బాహ్య ఆచారాలు కాదు. నిజమైన భక్తి అంటే సంప్రదాయాన్ని కాదు, ప్రేమని, త్యాగాన్ని మాత్రమే చూస్తాడు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథలు తెలుసుకోవాలంటే Mana Gnyanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట గుర్తును మర్చిపోకండి. జై హింద్. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం ఇంకో గొప్ప కథతో.